Hi friends, welcome to my channel. ఇక్కడ చూసారు కదా, ఇది ఏ రోజు వ్లాగ్ అంటే ట్యూస్డే రోజు వ్లాగ్ అన్నమాట. అంటే ట్యూస్డే మార్నింగ్ ఇంకా నేను కొంచెం త్వరగా లేచి దీపం అయితే పెట్టుకున్నాను. ఇది చూసారు కదా, ఇంకా మండని అవన్నీ కడుక్కున్నమాట నీట్గా. చేప మొన్నటి వరకు కడగలేదు, ఇంకా అలా ఎన్ని రోజులు మురుకులో మురికి నీటిలో ఉంటాయని చెప్పి ఇంకా అలా అయితే కడిగాము, నీట్గా సర్దుకున్నాం అంతా. ఇక్కడైతే ఇంకా మా మమ్మీ స్కూల్కి అయితే టమాటా రైస్ అయితే పెడుతుంది. ఈ టమాటా రైస్ ఎలా చేసుకోవాలో అవన్నీ నేను చెప్పాలను మీ చెప్తాను, కొన్ని చెప్తాను, మ్యూజిక్ కొన్ని మ్యూజిక్ యాడ్ చేస్తాను. మీకు ఒకవేళ మీకు ఒకవేళ రెసిపీ అర్థం కాకపోతే మళ్ళీ కింద కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. నేను ఒకవేళ మళ్ళీ మా మమ్మీ చేయమని అని మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా చూసారు కదా, అలా అయితే టమాటా రైస్ చేస్తుంది. ఇక్కడైతే అయితే అవన్నీ సర్దుకుంటున్నాను. ఏం సర్దుకోలే, పువ్వులు ఏం తీయలేదు, నేను రాత్రే కదా పట్ పెట్టుకున్నాను, మళ్ళీ ఎందుకులే మార్చడం అని చెప్పి మా మమ్మీ వద్దన్నది. సరేలే అమ్మ అని చెప్పి ఇంకా అలా దీపం కుందులు అయితే కడుక్కొని ఆయిల్ వేసి పెట్టేసుకున్నాను అంతే. ఇంకేం చేయలేదు, నీళ్ళు మార్చాను అంతే. ఇక్కడైతే చూసాక మా మమ్మీ పక్క నుంచి కో ఎలాగా క్యారేజీలో టమాటా రైస్ వండుతున్నారు, నేను పక్క నుంచి అయితే అలా అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే ఎలాగైతే పెడుతున్నామో, ఇలా వీడియో దగ్గర తీసినప్పుడు ఆవిరి కొట్టేసి అది అలా వచ్చింది. ఏమనుకోవద్దు, కొంచెం కొన్ని కొన్ని ఇలా ఎలా మిస్టేక్స్ కనుక వస్తే నా క్షమించండి. ఇక్కడ చూసారు కదా, ఇంకా ఎలా అయితే మా మమ్మీ వండుతున్నారు. ఇంకా దానికి కావాల్సినవన్నీ తీసుకున్న సోయా సాస్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవైతే తీసుకుని ఇక్కడ పెట్టుకున్నారు. అది ఏదో పొడి, అది అది మీకు తెలుస్తుంది కదా అదేం పొడో, మ్యాక్సిమం అంత తెలీదు. ఇది వచ్చేసి బిర్యానీ పొడో ఏదో మాట, అది నాకైతే తెలీదు. ఇది ధనియాల పొడి అనుకుంటా, అది వేస్తుంది ఇక్కడ మా మమ్మీ. నాకు మ్యాక్సిమం అన్ని పొడులకి తేడా తెలీదు, ఇది పెట్టుకుని అది అంటాను, అది పెట్టుకుని ఇది అంటాను. నెక్స్ట్ టైం మీకు ఒకవేళ బాగా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయడానికి బాగా కావాలంటే చెప్పండి, అప్పుడు ఇంకా బాగా మా మమ్మీని అడిగి చెప్తాను. ఇంకా అలాగైతే చికెన్ మసాలా ఏదో వేసుకుని ఇలాగా ఏదో చెప్పాను కదా, బిర్యానీ ఏదో సంథింగ్ బిర్యానీ పౌడర్ అనుకుంటున్నాను నేనైతే. బిర్యానీ పౌడర్ అలా వేసి కలుపుకో కలుపుకోవాలి బాగా. మీకు అంటే మనం తీసుకున్నవన్నీ వేసుకోవాలి, మీకు తెలుస్తుంది కదా. సరే అయితే ఇక్కడ నుంచి నేనైతే మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను, తెలిసిపోతాయి కదా, అందుకు మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను చూడండి.
ఇంకైతే ఇక్కడ చూసారు కదా, మొత్తం అన్నీ అలా వేసుకున్నాక ఇక్కడ బాగా కొంచెం దగ్గరికి అయ్యాక మన దాంట్లో రైస్ అయితే వేసేసుకోవచ్చు. నేను ఎప్పటి నుంచో అడుగుతున్నాను మా మమ్మీని, అమ్మ టమాటా కర్రీ చెయ్యమ్మా అని. బట్ మా మమ్మీ అంటున్నారు టమాటా కర్రీ టమాటా రైస్ ఒకటే కదా అంటుంది. ఏం కాదమ్మా, ఆ టేస్ట్ వేరేలా ఉంటుంది, ఈ టేస్ట్ వేరేలా ఉంటుంది, చెయ్యమ్మా అని అడుగుతున్నాను. ఒకవేళ మీకు కూడా ఏమైనా టమాటా కర్రీ ఎలాగా చేయాలో మీకు కూడా కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అప్పుడు మా మమ్మీ చేస్తుంది. ఇదిగోని ఇంకా చూసారు కదా, ఇక్కడైతే ఇలాగా రైస్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నుంచి కూడా మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను, చూడండి చూడండి. ఇక చూసారు కదా, ఇడ్లీ అయితే పెట్టింది టిఫిన్, అదే అవి కూడా అయితే పెట్టింది. ఇంకా అలా అయితే టమాటా రైస్ వేసుకుంది. ఇంకా చూసారు కదా, నేను ఎలా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. సిక్స్ థర్టీ అలా లేస్తే ఇంకా స్నానం చేసే చేసేసరికి సెవెన్ టెన్ అలా అయిపోయింది. ఇంకా పూజ మొత్తం చేయడానికి ట్వంటీ మినిట్స్ పడింది అన్నమాట. సెవెన్ ట్వంటీ కల్లా అయిపోయింది, సారీ సెవెన్ థర్టీ కల్లా అయిపోయింది. ఇంకా అలా దీపం పెట్టేసుకుని వీడైతే చేస్తున్నాను. తులసమ్మ దగ్గర అయితే దీపం అవసరం లేదు, అగరత్తులు వెలిగించండి. అలాగ అగరబత్తులు అయితే వెలిగించేసాను. చూసారు కదా, క్యారేజీ అయితే ఇలా అయితే పెట్టేసింది. చూసారు కదా, మార్నింగ్ అయితే తినేస్తున్నాను నేను. నా మొహం చూసారు కదా అని ఇంకెలా ఉందంటే నిజంగా అది మొత్తం ఏదో నీళ్ళు పోసేసినట్టు జిడ్డు జిడ్డుగా అయిపోయింది, అంత వేడిగా ఉంది. ఇంకా ఇంకేం చేస్తాం, అలా అయితే అయిపోయింది. ఇక చూసారు కదా, మధ్యాహ్నం కోడిగుడ్లు ఎండు రొయ్యలు కూర అయితే వండుతుంది మా మమ్మీ. ఇంకా మా మమ్మీ స్కూల్కి ఎందుకు పెట్టలేదు అనుకోవచ్చు. ఒక్కొక్కసారి వీలైనప్పుడు పెడుతుంది, ఒక్కొక్కసారి అయితే మా మమ్మీకి ఇష్టం ఉండదు కూడా స్కూల్కి నాన్ వెజ్ పెట్టడం. ఎందుకు అంటే ఇంకా స్కూల్ అంటేనే ఇలా చదువులు ఉంటాయి కదా, అదే ప లక్ష్మీదేవి అన్న అంటారు కదా, సర సరస్వతి దేవి అంటారు కదా. ఇంకా అలా మా మమ్మీ పెట్టడం అయితే నాన్ వెజ్ స్కూల్లో పెట్టడానికి అయితే ఇష్టపడదు. ముందు కొంచెం అలా పెట్టేది, ఇప్పుడు కూడా పెడుతుంది ఒక్కొక్కసారి, ఏదో అప్పుడు వారం ఒకసారి అలా పెడుతుంది. కాకపోతే అది కూడా ఎగ్ ఇలాగే పెడుతుంది, ఎగ్ ఎక్కువ పెడుతుంది. ఎందుకంటే చేపలు ఏ స్కూల్కి పెట్టిందంటే స్మెల్ వస్తుంది కదా స్కూల్లో, అలా మా మమ్మీకి అలా పెట్టడం అస్సలు ఇష్టం ఉండదు. పెడితే ఎప్పుడైనా ఎగ్ పెడుతుంది అంతే. ఇంకా చూసారు కదా, మొన్న పెట్టాను కదా వ్లాగ్లో ఎగ్ రైస్ చేసింది, ఎగ్గే పెడుతుంది. ఇంక ఇక్కడైతే ఇలా అయితే ఎక్కువ ఉండింది. అవి సొర చేప అనమాట, సొరపెట్టుకి అలా అయితే ముందు వేడి నీళ్ళు అలా అయితే పెట్టింది. ముందు ఎగ్స్ బాగా ఆయిల్లో వేపి వేయించుకున్నాక అదే పెనంలో కొంచెం ఆయిల్ వేసుకుని మళ్ళీ ఇలాగా ఎండు రొయ్యలు అయితే వేపుకోవాలి. చూసారు కదా మమ్మీ ఎలా వేపుకుంటున్నారో. ఇక్కడ నుంచి మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడైతే చూసారు కదా అది అలా వేపుకున్న గిన్నెలో తీసి పెట్టుకుంది. ఇంకో కొంచెం పెద్దది ఏమైనా తీసుకొని దాంట్లో ఉల్లిపాయలు అవన్నీ వేయించుకొని తర్వాత మనం వేపుకున్న ఎగ్ ఇంకా ఎండి రొయ్యలు అవి అయితే వేసుకోండి. ఇంకొన్ని ఇలా వేసుకున్నాక చూడండి ఎలా వేపుతుందో. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడైతే ఇక్కడ కూడా మ్యూజిక్ యాడ్ చేస్తాను. ఇక్కడ చెప్పాను కదా అది సొర చేప కదా, సొరపెట్టుకు అలా అయితే పిసు పిసుక్కోవాలి. మనం నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా చేపని, అదైతే పిసుక్కోవాలి. దాంట్లో ముళ్ళులున్నా మనం కూర వండుకుంటాం కదా, ఆ ముళ్ళులు కొంచెం మెత్తగా అవుతాయి, చాలా బాగుంటుంది. ముళ్ళులు కూడా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి చెప్తున్నాను. మీలో ఎంతమంది తెలుసో నాకు ఒక లైక్ చేయండి. ఇక్కడైతే ఇలాగైతే పిసుక్కున్నాక కారం అయితే వేసుకొని మీకు సరిపోయినంత, తర్వాత కొంచెం ధనియాల పొడి ధనియాల పొడి సంథింగ్ అది వేసుకొని పచ్చిమిరపకాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా అయితే వేసుకోవాలి. చూసారు కదా, ముందు ఇలాగైతే కలుపుకోండి. ఇక్కడ కూడా మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను చూడండి.
ఇలా బాగా కలుపుకోవాలి మొత్తం అంతా క కలిసేలాగా. ఇక్కడ మన్నీ ఎందుకు స్కూల్కి వెళ్ళదు అనుకుంటున్నారా? ఏం లేదు, మన్నీకి పడుకున్నప్పుడు ఏదో కొంట్లో ఏదో పడిందంట. పడడం కాదు, ఏదో అయ్యింది సంథింగ్, అదంతా ఇలా పొక్కులా వేసేస్తుంది. అందుకే ఇంకా స్కూల్లో ఇంకా అస్సలు అంత చాలా నొప్పి వచ్చేస్తుందని చెప్పి ఇంకా వచ్చాడన్నమాట ఇంటికి పర్మిషన్ తీసుకొని. ఇంకా నేను ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇవే తిన్నాను. ఇక చూసారు కదా, ఇంకా మా డాడీ ఇలా అయితే బాగా కలుపుతున్నారు. ఇక్కడ మీకు దాంట్లో సరిపోయినంత ఉప్పు వేసుకొని కరెక్ట్గా వేసుకుంటే అప్పుడే మీకు టేస్ట్ అనేది బాగా వస్తుంది. అంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. అప్పుడే కరెక్ట్గా వేసేలా చూసుకోండి. మళ్ళీ కూర వండేసాక మళ్ళీ అప్పుడు వేస్తే కొంచెం అంత టేస్ట్ ఉంటుంది, కానీ అంత పెద్ద ఏం ఉండదు. ఇలాగా వేసుకుంటే ముందు ఇలా కలుపుకున్నప్పుడే కరెక్ట్గా వేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇలా అయితే చూసారు కదా, బాగా కలుపుకోండి.
చూసారు కదా, అదంతా అలాగైతే పెనం పెట్టుకుని ఉల్లిపాయలు వేసుకుని ఆయిల్ వేసుకుని అలా అయితే వేపుకోండి. అక్కడ మధ్యలో కొంచెం కొంచెం ఇలా అయితే చెప్తున్నాను, ఎందుకంటే పెద్ద వీడియోలు ఇలా చెప్పలేకపోతున్నాను, అందుకే ఇంకా అలా మ్యూజిక్ క్యాచ్ చేస్తున్నాను అనమాట. మీకు ఒకవేళ మ్యూజిక్ నచ్చుతుందా లేదంటే మ్యూజిక్ పెట్టడం బాగాలేదు మామూలుగా నువ్వు చెప్పే అలా అంటే కానీ మామూలుగా చెప్పేస్తాను. మ్యూజిక్ క్యాచ్ చేయండి బాగానే ఉందని అంటే చెప్తాను, ఆ మ్యూజిక్ క్యాచ్ చేస్తాను అనమాట. ఇంక ఇలా అయితే ఆయిల్ అవన్నీ వేపుకున్నాక కొంచెం ఉల్లిపాయలు అన్నీ వేసుకున్నాం కదా, అది గోల్డెన్ ప్యూర్ కొంచెం ఏం కలర్ అంటే ఎల్లో గోల్డెన్ కలర్ అలా వచ్చేంత వరకు బాగా వేపుకున్నాక ఆ తర్వాత సొరపిట్ట మనం పిసుక్కుని ఉన్నది కదా, అది అయితే వేసేసుకోవాలి. చూడండి ఇలాగే తెలుస్తుంది కదా, ఇలాగా మీకు తెలుస్తుంది కదా. అలాగైతే కూర అయితే వండేసుకున్నారు. మా డాడీ వండారు, ఎందుకంటే మా మా మమ్మీకి వచ్చు కానీ మా డాడీ వండుతాను అన్నారు, కొంచెం మా మమ్మీకి బాగాలేదు కదా హెల్ప్ చేద్దామని చెప్పి. ఇంక మధ్యాహ్నం ఇలా అయితే తిన్నారన్నమాట. ఇంకా మా అన్నయ్య అలా జాయిగా వచ్చి అలా తిన్నాడు, చూసారు కదా. ఇంకా మేము స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి వండాలి కదా అని చెప్పి పొత్తులు అయితే ఉడకపెట్టింది. నాకంటే పొత్తులు అంటే అస్సలు నచ్చదు, మా చెల్లెలు తిన్నారనమాట. ఇంకా స్కూల్ నుంచి రాగానే అన్నం తినేసి మా వర్క్స్ మేము చేసుకున్నాము. ఇక్కడ చూసారు కదా, మా చెల్లి తినిపిస్తుంది తినండి. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే మా వర్క్స్ మేము చేసుకుంటున్నాము. నాకు ప్రాజెక్ట్ ఉంటే చేసుకుంటున్నాను అనుకోవచ్చు, ఎప్పుడు ప్రాజెక్ట్ అయినా ఎప్పుడు చూసినా డ్రాయింగే వేస్తున్నావు అనుకోవచ్చు. ఏం కాదు, ప్రాజెక్ట్ మొన్న రెండు రోజులు స్కూల్కి వెళ్ళలేదు కదా, దానివల్ల ప్రాజెక్ట్స్లో ఎక్కువ ఇచ్చారనమాట, అది చేసుకుంటున్నాను.
ఇంకా చూసారు కదా, ఇంకా చపాతీ చేసింది మా మమ్మీ మా డాడీకని. మా డాడీకి చేస్తే మేము ఒప్పుకుంటామా, మేము కూడా కావాలన్నా. ఇంకా మాకు కూడా చేసింది అన్నమాట. ఇంకా అలాగా మార్నింగ్ ఉండిపోయిన అదే ఉంది కదా సొరపిట్టు, అది వేసుకుని వేసుకొని అయితే నంచుకుని అయితే తిన్నాము. నేను ఫస్ట్ రెండు వేసింది అందరికీ, పది కరెక్ట్గా పది వేసింది అందరికీ రెండు వేసి వచ్చాయి. ఫస్ట్ ఉత్తగా మామూలుగా నంచుకుని తిన్నాను, తర్వాత రోల్లాగా మధ్యలో వేసుకొని తిన్నాను. మా డాడీ కూడా చూసి అలా వేసుకొని తిన్నాను అనమాట. చూపిస్తాను డాడీ. ఇంకొంచెం చూసారు కదా, ఇలా అయితే రోల్ అయితే చేసుకున్నారు. నేను సగం తిన్నాను. అదిగోండి తినండి, అందరికీ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా తిన్నానో మనీ పక్క నుంచి ఏదో ఒకటి అంటాడు కదా, ఎలా తింటున్నావు ఏంటని. ఇంకా అలాగా అలా మాట్లాడుకుంటే తినేసామన్నమాట. ఇంకా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, కొంచెం నాకు సపోర్ట్ చేయండి. చూసారు కదా, ఇంకా అందరూ ప్లీజ్ కొంచెం నాకు అట్లీస్ట్ టెన్ టెన్ వచ్చినా హ్యాపీగా ఫీల్ అవుతాను. టెన్ కూడా రాలేదు. సరే అయితే ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్ అండి, బాయ్.
Audio Jungle. Audio Jungle.